గ్రేటర్ హైదరాబాద్ లో పట్టణ ప్రగతి జోరుగా సాగుతుంది. ఉప్పల్ నియోజకవర్గంలో జరిగిన పట్టణ ప్రగతి కార్యక్రమంలో మంత్రి Mallareddy, GHMC mayor Gadwal Vijayalakshmi, Uppal MLA Subhash Reddy, deputy mayor Srilatha Shobhan Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
మేము మీకు తెలిసినట్టయితే జిహెచ్ఎంసి కింద వైకుంఠ ధామాలు చాలా ప్రయారిటీ ఇచ్చి మేము వైకుంఠ ధామాలు ఒక మనిషి ఎవరైనా సరే పేద వాళ్ళ నుంచి పై వరకు కూడా అందరూ ఒక చనిపోయినప్పుడు కూడా ఒక మంచి దీంతో వెళ్ళాలి అనేసి ఉద్దేశంతో వైకుంఠ ధామాలు నిర్మించడం జరుగుతుంది జిహెచ్ఎంసి ఆధ్వర్యంలో. అయితే చిల్కా నగర్లో ఈరోజు డిజైన్స్ అన్నీ కూడా ఫైనలైజ్ అయినాయి. త్వరలో ఈ వైకుంఠ ధామాలు కూడా మేము నిర్మించడం జరుగుతుందండి. ఈ వైకుంఠ ధామం చిల్కా నగర్ లోపల వస్తుంది జరిగింది. అయితే ఈరోజు 4 కోట్ల 34 లక్షలతో ఈరోజు కల్వర్ట్లు కానివ్వండి, ఈరోజు వార్డ్ ఆఫీస్కి కానీ శంకుస్థాపన వేయడం జరిగింది. ఇదే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వర్షాకాలంని దృష్టిలో పెట్టుకుని తొందరగా ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలని మా ఒక ఉద్దేశము. అయితే అదే కాకుండా నిన్న మీరు చూసినట్టయితే పట్టణ ప్రగతి ప్రోగ్రాం కూడా ఒక పెద్ద ఎత్తున గవర్నమెంట్, తెలంగాణ ప్రభుత్వం ఒక పెద్ద ఎత్తున ఈ ఒక మహోత్సవ ప్రోగ్రామ్ని తీసుకోవడము చాలా సంతోషకరం. అయితే ఈరోజు ఆ ప్రోగ్రామ్ కూడా ఫస్ట్ డే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అయితే దాంతో పాటు కూడా ఈ పట్టణ ప్రగతిలో మేము తీసుకున్న కార్యక్రమాలు కార్పొరేటర్ల సహకారం కానివ్వండి, ఇక్కడ కాలనీ వాసులు కానివ్వండి, ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఈ ప్రోగ్రామ్స్ లోపల స్పెషలీ బీటీ రోడ్స్ వేయడం కానివ్వండి, ఎక్కడైనా క్యాష్ పిట్స్ లేకపోతే క్యాష్ పిట్స్ వేయడం చేయడం కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఎంటమాలజీ డిపార్ట్మెంట్స్, వీళ్ళన్ని డిపార్ట్మెంట్స్ని కలుపుకుని ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా మేము ఈ వర్షాకాలం లోపల ఇవన్నీ సమర్థవంతంగా చేస్తామనేసి నేను చెప్తాను.
కోట్ల 34 లక్షలతోటి మన వార్డులో స్టామ్ వాటర్ కోసం బాక్స్ కల్వర్ట్లు ఈరోజు భూమి పూజ చేసుకున్నాము. దానికి స్థానిక మన ఎమ్మెల్యే సుభాష్ అన్న గారు, మన మేయర్ గారు, మా సోదరిమణి లక్ష్మమ్మ గారు, అదే మాదిరిగా శ్రీలత డిప్యూటీ మేయర్ గారు, అదే మాదిరిగా స్థానిక కౌన్సిలర్ గీత, కార్పొరేటర్ గీత గారు, మిగతా నాయకులందరికీ కూడా నమస్కారం. ఏది ఏమైనా తెలంగాణలో ఒక పెద్ద 2 సంవత్సరాల కింద పెద్ద వర్షం పడ్డది. 100 సంవత్సరాల కింద కురిసిన వర్షము మొన్న 2 సంవత్సరాల కింద పడ్డది. ఇక్కడ చిల్కానగర్ కానీ, ఉప్పల్లో కానీ, సరౌండింగ్ జిహెచ్ఎంసీలో కానీ చాలా ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లంని కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎంత పెద్ద వర్షం వచ్చినా కానీ మా సీఎం కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచనతోటి ఒక 1000 కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీకి కానీ, సరౌండింగ్ మున్సిపాలిటీలకు కానీ ఎప్పుడు ఈ స్టామ్ వాటర్ కోసం ఈ పెద్ద ఎత్తున పైప్ లైన్లు కానీ, బాక్స్ కల్వర్ట్స్ కానీ, మళ్ళీ ఎంత పెద్ద వర్షం పడ్డా తట్టుకునేటందుకు ఇవన్నీ కూడా కాలువలు, మనం నాలలు, ఈ పైప్ లైన్లు ఇవన్నీ కూడా నిర్మించుకుంటున్నాము. కాబట్టి ఏది ఏమైనా ఈ పట్టణ ప్రగతి, పల్లె ప్రగతిలో దేశంలోని ఒక ఆదర్శం. ప్రతి నాయకుడు, ప్రతి కార్పొరేటర్, ప్రతి లీడరు, ప్రతి సర్పంచ్, ప్రతి వార్డు మెంబర్, ప్రతి కౌన్సిలర్ కూడా మా మాకు మా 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 డ్యూటీ, మా రెస్పాన్సిబిలిటీ, మమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించిండ్రు, మా బాధ్యత అని చెప్పి అందరు కూడా తన వంతుకు పని చేస్తూ ప్రతి వాడ, ప్రతి మురికివాడ, ప్రతి నాల, ప్రతి చెరువు, ప్రతి చెరువు కట్టలు ఏవైనా కానీ, డ్రైనేజ్ పొంగినా కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఈ 15 రోజులు పెద్ద ఎత్తున పట్టణ ప్రగతి, పల్లె ప్రగతిలో పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా పాల్గొని, ఏ పార్టీ అయినా ఉండండి, అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున దానికి స్పెషల్ ఫండ్స్ ఇచ్చి, స్పెషల్ ఈ స్టామ్ వాటర్ కోసం 1000 కోట్లు కేటాయించి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పనులు చేస్తున్న ఘనత మన సీఎం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మన మున్సిపల్ శాఖ మంత్రి అయిన సంధి మన నాలలన్నీ కూడా మంచిగా పరిశుభ్రం చేసుకొని ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు పనులు చేయాలని కోరుతున్నా. జై తెలంగాణ.